దేవీ నవరాత్రుల్లో నాలుగో రోజు ప్రసాదం అల్లం గారెలు చేయడానికి గిన్నెలో ఒక కప్పు మినపగుళ్ళు వేసుకుని 1-2 సార్లు శుభ్రంగా కడిగేసి 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత పప్పును ఒకసారి కడిగేసి నీళ్ళని వంపేసి జాలిగిన్నెలు వేసేసుకుంటే నీళ్ళు ఏమైనా ఉంటే వడారిపోతాయి. ఈలోపు మిక్సీ జార్లో 2 ఇంచుల అల్లం ముక్క, 2-3 పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు నీళ్ళేమి పోయొద్దు. చూడండి, ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం కొంచెం మినపప్పు వేసుకుని ముందు నీళ్ళు పోయకుండా గ్రైండ్ చేసుకోండి. తర్వాత చల్లటి నీళ్ళు, ఫ్రిడ్జ్లో నీళ్ళు పోస్తే గారెలు బాగా గుల్లగా వస్తాయి. కొంచెం కొంచెం పోసుకుంటూ చూడండి, ఈ విధంగా మెత్తగా కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని మరీ గట్టిగా గ్రైండ్ చేసుకోకూడదు, అలానే మరీ పలచగా గ్రైండ్ చేసుకోకూడదు. ఈ విధంగా పప్పు అంతా గ్రైండ్ చేసేసుకుని ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన కరివేపాకు, రుచికి సరిపడంత ఉప్పు వేసేసుకుని బాగా కలుపుకోవాలి. పిండిని 2 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకుంటే గారెలు గుల్లగా వస్తాయి. లేదంటే రుబ్బుకున్న వెంటనే కొంచెం వంట సోడా వేసేసుకొని కూడా గారెలు వేసేసుకోవచ్చు. పిండి చూడండి బాగా లైట్గా అయింది కదా, ఈ విధంగా బీట్ చేసుకోవాలి. అలానే మరీ ఎక్కువ బీట్ చేసేసుకోవద్దు, vadalu నూనెలో వేసినప్పుడు పగిలిపోతాయి. ఇప్పుడు చేతిని బాగా తడిపేసుకుని కొంచెం కొంచెం పిండిని తీసుకుని చూడండి, ఈ విధంగా మధ్యలో హోల్ పెట్టేసి బాగా కాగిన నూనెలో వేసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన గారెలన్నీ ఆయిల్కి సరిపడా వేసేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ టిప్స్ ఫాలో అవుతూ గారెల్ని మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే పైన క్రిస్పీగా, లోపల కూడా చక్కగా వేగి దూదిలాగా మెత్తగా చాలా బాగా వస్తాయి. అంతేనండి, నవరాత్రుల్లో నాలుగో రోజు ప్రసాదం అల్లం గారెలు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత గుల్లగా వచ్చాయి కదా.